నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తలు ముందుగా హెడ్లైన్స్. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. హాజరైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సోమశిల జలాశయానికి తానే ఆద్యుడిగా సీఎం చంద్రబాబు చెప్పుకోవడం సిగ్గుచేటని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. ఒడిశాలో కల్తీ మద్యం తాగి పదిహేడు మందికి అస్వస్థత, ఐదుగురి పరిస్థితి విషమం. శ్రీ సిటీలో పరిశ్రమల ప్రారంభోత్సవాలు, ఒప్పందాల పేరుతో సీఎం చంద్రబాబు హైడ్రామా. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. ఇక డీటెయిల్స్ చూస్తే, సీఎం చంద్రబాబు నేడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై సమీక్ష నిర్వహించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన ఈ సమీక్ష సమావేశానికి డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్, సంబంధిత శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. గ్రామ పంచాయతీలకు స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల వ్యయం పెంపుపై నిర్ణయం తీసుకున్నారు. వేడుకల వ్యయాన్ని పదివేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచినట్టు సమీక్షలు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం నిర్వహణకు ప్రత్యేక మొబైల్ యాప్ తీసుకొచ్చారు. మొబైల్ యాప్ రూపొందించి గ్రామీణ పారిశుద్ధ్యాన్ని పర్యవేక్షిస్తున్నట్టు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు.
సోమశిల జలాశయానికి తానే ఆద్యుడిగా సీఎం చంద్రబాబు చెప్పుకోవడం సిగ్గుచేటని నెల్లూరు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏనాడైనా సమగ్ర సోమశిల గురించి ఆలోచించారా అని ప్రశ్నించారు. అప్పట్లో ముప్పై ఆరు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉండేది. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే సోమశిల సామర్థ్యాన్ని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు పెంచారు. అదేవిధంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని కూడా నలభై వేల క్యూసెక్లకు పెంచారు అని స్పష్టం చేశారు.
చేయడానికి ఏమి లేదు. అప్పటికే రెండు వేల పద్నాలుగు ముందు రాజశేఖర రెడ్డి గారు అదనంగా పోతిరెడ్డిపాడు నుంచి మరొక నలభై నాలుగు వేల క్యూసెక్కులు తీసుకురావాలని ఆలోచన చేస్తే ఆ రోజు సొంత పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళలో కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. వాటన్నిటిని అధిగమించి తీసుకురాగలిగాడు కాబట్టే ఈరోజు సమృద్ధిగా సోమశిలకి, సోమశిల నుంచి కండలేరు జలాశయానికి నెల్లూరు జిల్లాకు సంబంధించి నీరు నింపుకోగలుగుతున్నాం. కాబట్టి ఏ విధంగా ఆలోచన చేసినా, ఒక విధంగా చెప్పాలి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ నలభై నాలుగు వేల క్యూసెక్లు అదనంగా తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన చేసి పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆలోచనని మీరు దాని మీద దృష్టి పెట్టకుండా కాలువ పనులు అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని పూర్తి చేయకుండా ఇంకా చెప్పాలి అంటే నెల్లూరు జిల్లా రైతాంగానికి అన్యాయం జరిగిందని చెప్పాల్సినటువంటి పరిస్థితి. దాంతోపాటు బానకచర్ల దగ్గర నుంచి కుందు నదికి మూడు వేలు ఉంటే పదకొండు వేలకు పెంచాలన్నటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు కూడా అమలు కాలేదు. బహుశా ఈరోజు మీరు నిన్న వచ్చినప్పుడు దానికి సంబంధించి వెంటనే పనులు చేస్తామన్నాం, సంతోషం, పనులు మొదలుపెట్టి పూర్తి చేస్తారని మేము ఆశిస్తున్నాం. దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలోనే Somasila Kandaleru flood flow canal నుంచి ఈరోజు అదనంగా మరొక పదకొండు వేల క్యూసెక్కులు నీరు తరలించాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు దాన్ని వైడనింగ్ కూడా ఈరోజు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఈరోజు మీరు సోమశిల రిపేర్ల గురించి మాట్లాడారు. గత ప్రభుత్వం అంతా ఏది పట్టించుకోలేదు, అంతా మీరే పట్టించుకున్నామని చెప్పి చెప్పి సోమశిలకు సంబంధించి దానికన్నా ముందు తెలుసుకోవాల్సింది ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి పెన్నార్ డెల్టా మోడర్నైజేషన్ ఏదైతే ఉందో దాని మీద ఎప్పుడు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో దృష్టి పెట్టలేదు. ఆ విధంగా పనులు జరిగినటువంటి సందర్భాలు లేవు. కాకపోతే ఈరోజు Sangam barrage, Nellore barrage, Sangam barrage అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు మళ్లించుకోవడానికి కనుపూర్ కాలువ కానీ కావలి కెనాల్కి కానీ ఇసుక బస్తాలు అడ్డం వేసుకుని నీరు మళ్లించుకోవాల్సినటువంటి దుస్థితి.
నెల్లూరు బ్యారేజీకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. దాని నుంచి ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి ప్రారంభించినటువంటిది పాపం రెండు వేల పద్నాలుగులో హఠాహుటిన చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే పూర్తి చేసేస్తామని చెప్పి చెప్పి ఈరోజు సోమశిలలో ఏదైతే తిరిగి మాట్లాడాడో అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే సంగం బ్యారేజీని సందర్శించి.
శ్రీ సిటీలో పరిశ్రమల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల ఒప్పందాల పేరుతో సీఎం చంద్రబాబు హైడ్రామా చేస్తున్నారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ధ్వజమెత్తారు. శ్రీ సిటీలో తమ హయాంలో పరిశ్రమలు ఏర్పాటు కాగా ఇప్పుడు వాటికి చంద్రబాబు ప్రారంభోత్సవాలు ఇప్పటికే పనులు మొదలుపెట్టిన కంపెనీలకు శంకుస్థాపనలు ఎప్పుడో కుదిరిన ఒప్పందాలకు మళ్లీ ఒప్పందాలు చేస్తున్నారని, చంద్రబాబుది ఎప్పుడు ప్రచార ఆర్భాటమే అని స్పష్టం చేశారు.
మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి దానికి గల కారణం, ఇప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో కొన్ని పరిశ్రమల్ని ప్రారంభోత్సవం, కొన్నింటికి శంకుస్థాపన కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఈరోజు కొన్ని పత్రికల్లో పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ కానీ, లేదా వారు ఆడికి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలను కానీ చూసాం. అయితే నాకు నా ద్వారా ప్రజలకి చెప్పాల్సింది ఏంటంటే, అందులో ఒక ఇన్సిడెంట్, ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే దానికి కావాల్సినటువంటి సమయం ఎంత? వారు ప్రభుత్వంలోకి వచ్చి రెండు మాసాల పన్నెండో తారీఖున అనుకుంటా బహుశా ప్రమాణ స్వీకారం చేసి రెండు మాసాల ఒక వారం అయింది. ఈరోజు పదహారు పరిశ్రమల్ని ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడే కాదు, రానటువంటి ఇంకో రెండు ఒకటిన్నర రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము తీసుకొచ్చినటువంటి పరిశ్రమల్ని ప్రారంభోత్సవాలు చేయడానికి వారికి సమయం పడుతుంది. ఇదేదో ఆయన బ్రాండ్ని చూసి వచ్చినట్టుగా వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే కాస్త ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే కనీసం ఒక వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక పరిశ్రమ పెట్టాలన్నా కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం పడుతుంది. ఈరోజు వారు ప్రారంభోత్సవాలు చేసినటువంటి ఏ ఒక్క పరిశ్రమ కూడా వారి బ్రాండ్ ఇమేజ్తోనో లేదా వారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి కావు అనేటువంటి విషయాన్ని వారు గమనించి మాట్లాడితే బాగుండు అనేటువంటి అభిప్రాయాన్ని మాకు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే వా కంపెనీలకి చాలా మటుకు శంకుస్థాపనలో మా ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ మా హయాంలో చేసినటువంటి కొన్ని భూములు ఇచ్చి అలాట్మెంట్స్ చేసి వారిని ఆకర్షించి ఇక్కడ మన దగ్గర పెట్టుబడులు పెట్టాలనేటువంటి కార్యక్రమం చేసినటువంటి సందర్భాలు కానీ, లేదా రానటువంటి కాలంలో ఇప్పుడు కొన్ని శంకుస్థాపనలు కూడా వారు ఈరోజు కొన్ని భూమి పూజలు కూడా చేశారు, వాటికి అలాట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారి నేతృత్వంలో వారు ముఖ్యమంత్రిగా మేం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినటువంటి అలాట్మెంట్స్ అనేటువంటి విషయాన్ని వారు గమనించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఏ
ఒడిశాలోని గంజాం జిల్లాలో కల్తీ మద్యం తాగడం వల్ల అస్వస్థతకు గురై సోమవారం అర్ధరాత్రి పదిహేడు మంది ఆసుపత్రిలో చేరారు. కర్బలూవా గ్రామానికి చెందిన సుమారు ఇరవై మంది సోమవారం సాయంత్రం మౌండ్పూర్ గ్రామం వద్ద నాటు మద్యం సేవించగా వారిలో పదిహేడు మందికి తీవ్రంగా వాంతులయ్యాయి. బాధితులు చికిట్టిలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో చేరిన తర్వాత ఐదుగురి పరిస్థితి క్షీణించింది. తర్వాత వారిని బెర్హంపూర్ గ్రా నగరంలోని ఎంకేసీజీ ఆసుపత్రికి తరలించారు.
ଚାହୁଁଛି ବୋଲେ ସେ ଯାହା ଦେଇଛି ଦେଇଛି, ଆଉ ଯୋଉ ଷ୍ଟକ୍ ଯାହା ଥିବ ଆଉ ଥରେ ଦେଇଦବନି କାଲିକି, ଆଉ ଥରେ କେତେ ଜଣ ଆଇବେ ଯେ, ଆଉ ଥରେ କେତେ ଜଣ ପଳାଇବେ, ସେଇଟା ପାଇଁ ଗୋଟେ ଡର।
రాయదుర్గం పట్టణంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్ను ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు మంగళవారం మీడియాతో పేర్కొన్నారు. నిష్ణాతులైన అధ్యాపకులచే ఉచిత కోచింగ్ సెంటర్ను టెక్స్టైల్ పార్కులో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులు ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ శిక్షణ మేము కూడా పొందుతామని దరఖాస్తులు సమర్పించారు. ఈ శిక్షణ కేవలం రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే డిఎస్సి అభ్యర్థులకు మాత్రమే పరిమితం చేశాం కాబట్టి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మూడు వందల యాభై మూడు మంది అభ్యర్థులు శిక్షణ పొందడానికి ఇప్పటికే దరఖాస్తులు సమర్పించారు. ఇందులో రాయదుర్గం పట్టణం నుంచి నూట డెబ్బై ఏడు మంది, రాయదుర్గం రూరల్ మండలం నుంచి యాభై నాలుగు మంది, కనేకల్లు నుంచి ఇరవై ఆరు మంది, గుమ్మగట్ట మండలం నుంచి యాభై ఆరు మంది, ఈరేహాల్ నుంచి ఇరవై తొమ్మిది మంది, బొమ్మనహాల్ నుంచి పదకొండు మంది, ఇట్లా మూడు వందల యాభై మూడు మంది ఇప్పటికే దరఖాస్తులు చేసుకున్నారు. వీళ్ళందరితో పాటు ఇంకా నూట యాభై మంది వచ్చినా శిక్షణ ఇప్పించాలని మేము అనుకుంటా ఉన్నాం. మొత్తం మీద ఐదు వందల మందికి శిక్షణ ఇప్పించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. టెక్స్టైల్ పార్కు ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. తొలి రోజు తెలుగు పాఠ్యాంశాలను బోధించే అవనిగడ్డకు చెందిన హరీష్ చారి ఆ వారమంతా కూడా పాఠ్యాంశాలు బోధిస్తాడు తెలుగుకు సంబంధించి. ఎందుకు ముందుగానే ఈ సబ్జెక్టు పెట్టామంటే టెట్టు పరీక్షల్లో కీలకమైన సబ్జెక్టు కాబట్టి ప్రారంభంలో టెట్టుకు అర్హత సాధించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకు డిఎస్సి అభ్యర్థులకు అందరికీ ఉపయోగపడే విధంగా మొదట ఈ సబ్జెక్టును పూర్తి చేయాలని సంకల్పించాం. హరీష్ చారి అవనిగడ్డకు సంబంధించిన అధ్యాపకులు. చాలామంది అధ్యాపకులు అవనిగడ్డ, కర్నూలు, హైదరాబాద్ నుంచి వస్తూ ఉన్నారు. అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళ వాళ్ళ కన్సెంట్ తీసుకున్నాం. వాళ్ళకు టైం టేబుల్ ఇచ్చాం, ఎవరు ఏ వారంలో రావాలని. వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి ఒక వారం పది రోజుల పాటు ఒక్కొక్కరు ఆయా సబ్జెక్టుల దీన్ని బట్టి వాటిని పూర్తిగా బోధించి దానికి సంబంధించిన పరీక్ష కూడా నిర్వహించి వెళ్తారు.
మంత్రాలయంలో మంగళవారం తెల్లవారుజామున దాదాపు రెండు గంటల ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. ఆరాధన మహోత్సవానికి వచ్చిన పలువురు భక్తులు మఠం కారిడార్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. కరుణ యొక్క సంజ్ఞలో పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థుల స్వామీజీ స్వయంగా బయటకు వచ్చి ప్రకారం మరియు ప్రవచన మంటపంలో లోపల భక్తులకు నిద్రించడానికి అనుమతించి తలుపులు తెరవమని ఆదేశించారు. ఈ రకమైన చర్యకు భక్తులు తమ ప్రగాఢ కృతజ్ఞతలు తెలిపారు.
ಏ ನಿಧಾನ ನಿಧಾನ, ನೀರು ಸಿಡ್ತೇವ, ನೀರು ಸಿಡ್ತೇವ ಕಡೆ ಹೋಗ್ರಿ, ಬರ್ತಾರ ಕರ್ರಿ ಒಳಕ್ಕೆ.
ಯಾವ್ದು ಬೋಂಡೆ ಏಡ ಬೋಂಡೆ ಎಲ್ಲ ಹೋಗ್ರಿ, ಏನು ಪರವಾಗಿಲ್ಲ. ಎಲ್ಲ ಹೋಗ್ರಿ. ಬೋಂಡೆ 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 ಬೋಂಡೆ.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో నిర్వహిస్తున్న పవిత్రోత్సవాలు మంగళవారం ముగిశాయి. దేవాలయంలోని ప్రధాన దేవి దేవతలు, ఉపాలయాలలోని దేవి దేవతలందరికీ సంప్రోక్షణ నిర్వహించారు. అందరికీ పవిత్ర మాల ధారణ చేశారు. ఈ పవిత్రోత్సవాలకు సహకరించిన వైదిక సిబ్బంది, పురోహితులు, అర్చకులు, పరిచారకులు, దేవాదాయ శాఖ అధికారులు, అమాత్యులు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం పదమూడవ డివిజన్ న్యూ ఆర్టీసీ కాలనీ రోడ్ల నిర్మాణ పనులకు మంగళవారం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పనులు ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా కాలనీలలోని సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
ఆర్టీసీ కాలనీ ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణం కోసం ఈ రోజున కార్పొరేటర్ గారు ముమ్మనేని ముమ్మనేని ప్రసాద్ గారి సారథ్యంలో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కాలనీకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడు కూడా అందరూ కలిసికట్టుగా ఏ చిన్న సమస్య ఉన్నా దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేసుకోవటం, ఇదంతా కూడా ఒక కాలనీ ఒక సంఘీభావంతో ముందుకు వెళ్తా వెళ్తూ ఉంటుంది ఈ కాలనీ. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాలనీలో ఒక నలభై లక్షల రూపాయలు ఒక రోడ్డుకి శాంక్షన్ చేస్తే, శాంక్షన్ చేయటం, టెండర్లు బెల్లటం కూడా అయిన తర్వాత ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక్క ఓటు కూడా లేదు, ఇక్కడ రోడ్డు ఎందుకు వేయాలని చెప్పి టెండర్లు అయిపోయిన వర్క్ కూడా క్యాన్సిల్ చేసిన ఘన చరిత్ర వైసీపీ పాలనలో ఉంది. అంతేకాదు, ఎంపీ గారు ఆ రోజున తూర్పు నియోజకవర్గం ఇక్కడున్న సమస్యల పట్ల అవగాహనతో
అనకాపల్లి జిల్లా కోటవురట్ల ఫుడ్ పాయిజన్ కేసుకి సంబంధించి అనకాపల్లిలో జిల్లా S P M Deepika I P S media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ పారిశుద్ధ్యాత్మక అగ్నిశృతి ఆరాధన ట్రస్ట్ నడుపుతున్న నిర్వాహకుడు కిరణ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నామని పేర్కొన్నారు.
ఇద్దరు చిన్న పిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారండి. వాళ్ళు కోటవురట్ల మండలం అనకాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు. అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని ప్రిలిమినరీగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే, రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి, పాసా ట్రస్ట్, పరిశుద్ధత అగ్నిస్తుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి, ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతున్నారు. ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు. ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు we lost tragically. ఇద్దరు పిల్లలు చింతపల్లి మండలంలో, ఒక child from Koyyuru mandal have lost their life. ఇది జరిగింది ఎట్లా అంటే, సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే morning around nine o'clock cook చేశారో, ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు. ఆ ఫుడ్ ఉంచి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు. ఆ ఫుడ్లో కొంచెం డికే are contaminated food తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుంటుంది అని మనం ప్రిలిమినరీగా అనుకుంటున్నాము. ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైనవి. దాని తర్వాత ఆ పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించకుండా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి, ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు. సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఇంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది. సో ఇలా చేసినందుకు.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆలయంలో పౌర్ణమి సందర్భంగా మంగళవారం ఆలయ అలంకారం మండపం వద్ద సోమస్కంద మూర్తి జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారిని సుందరంగా పూలమాలలతో చక్కగా అలంకరించి మంగళ వాయిద్యాలతో మేళతాళాలతో ఆలయ ఆవరణంలో ఊరేగించారు. భక్తులు విశేషంగా స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు.
వైద్య విద్యార్థిని కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని ఎస్ఎఫ్ఐ నాయకులు Raja, P R college principal Jyothula Rambabu demand చేశారు. మంగళవారం కాకినాడలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు బ్యానర్లు, ప్లకార్డులు పట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వైద్యురాల కుటుంబానికి తక్షణ న్యాయం చేయాలని కోరారు.
నగర ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ముఖ్యంగా కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్పై జరిగిన సామూహిక అత్యాచారానికి నిరసన తెలియజేస్తూ, కాకినాడలో ఉన్న ప్రముఖ విద్యా సంస్థలైన పిఆర్ కాలేజీ, ఉమెన్ కా ఉమెన్స్ కాలేజీ, అదే ఐడల్ కాలేజీ, డిగ్రీ కాలేజీ అందరు విద్యార్థులు కూడా మహిళలపై జరుగుతున్న అత్యాచార ఘటనని నిరసిస్తూ ఈరోజు భారీగా భారీగా ర్యాలీ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఈ ర్యాలీలో ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అనగా దేశంలో ఇటువంటి సంఘటనలు మరి పునరావృతం కాకూడదని చెప్పేసి, ఇటువంటి సంఘటనలు జరిగిన బాధ్యులపై కఠినమైన శిక్షలు తీసుకోవాలని చెప్పేసి, దీనికి అనుగుణంగా ప్రజలు, కోర్టులు, ప్రభుత్వాలు సరైన సరైన వాళ్ళకి అత్యాచార బాధితులు న్యాయం జరగాలని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అందరూ కూడా దీని మీద చైతన్యం రావాలని ఈ ర్యాలీని ఉద్దేశించు ఉద్దేశిస్తూ పిఆర్ గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్గా నేనైనా జ్యోతుల రాంబాబు గారిని తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.